చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళు అందరూ ఇప్పుడు మేము చిలుకూరు బాలాజీకి వెళ్తూ జర్నీలో ఒక మంచి మాటలు గురుగారితో పంచుకొని మీకు ఏదైనా ఉపయోగకరంగా ఉంటే వాడుకోండి మీ జీవితాలకి. యూత్ అన్ని సెల్ ఫోన్ ఆపరేట్ చేసి ప్రపంచాన్ని అంతా చూస్తున్నారు, కానీ ఈ దేహాన్ని ఎలా ఆపరేట్ చేయాలో తెలియట్లేదు చాలామంది ప్రేక్షక దేవుళ్ళు అందరికీ. నా మిత్రులారా, ఈ దేహాన్ని ఆపరేట్ చేయడం తెలుసుకుంటే జీవితం అనేది చాలా ఈజీగా ఉంటుంది. అలాగే గురువుగారు ఆదిత్య సూర్యోపాసకులు మేము ఎక్కడ కలిసినా కానీ సూర్యోదయం సూర్యోదయం అని చెప్పి మేము పలకరించుకుంటాము, సూర్య అస్తమయం పలకరించుకుంటూ ఉంటాము.
సూర్యోస్మి.
ఈరోజు మాకు గురువుగారు మాతోటి స్పెండ్ చేసే అవకాశం మాకు వచ్చింది. సరదాగా పొలం దగ్గరికి వెళ్తూ మాట్లాడుతాం. గురుగారు,
అయ్యా
యువత తప్పుదారి పడటానికి కారణం ఎక్కడ ఈ తప్పేరు? ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతోమంది చదువు కోసమని టౌన్ పట్టణం పంపిస్తున్నప్పుడు చదువుకోకుండా అలా తిరుగుతూ చెడు చెడు అలసలు అలవాటు పడిపోయి తల్లిదండ్రులు పంపిస్తున్న డబ్బుల్ని వేరే రాంగ్ రూట్లోకి వాడుకుంటూ అనుకున్న లక్ష్యాన్ని చేరలేక, తల్లిదండ్రులకు న్యాయం చేయలేక వాళ్ళు ఏమనుకుంటారు, నా కొడుకు హైదరాబాద్ వెళ్ళాడు, ఏదో చదువుకున్నాడు, పెద్ద చదువు చేస్తాడు, వాళ్ళు ఊహించుకోవటం.
మిస్యూజ్. అవును.
ఇది చిలుకూరు బాలాజీ టెంపుల్. ఇలాంటి సిచ్యువేషన్లో యువత తప్పుదారి ఎందుకు పడుతున్నాడు, ఎందుకు లక్ష్యాన్ని మిస్ అయిపోయాడు, ఏంటి గురుగారు, ఏంటి ఎక్కడ తప్పాడు గురువు? యువత ఎక్కడ రాంగ్ రూట్కి వెళ్తున్నాడు?
అంటే ఇక్కడ మనం ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఈ చెడిపోతున్నటువంటి యువతను చూసి ఈ రకంగా మాట్లాడుకుంటున్నాం. పూర్వం మీరు పుట్టినప్పుడు మీ తల్లిగారు, మీరు గర్భంలో ఉన్నప్పుడు మీ తల్లిగారు ఆచరించినటువంటి జీవన విధానం మిమ్మల్ని ఈ రకంగా తయారు చేసింది. వేదంలో కొన్ని సూత్రాలు ఉంటాయండి. నీకు పుట్టబోయే బిడ్డ ఒక వేదం చదువుకున్నటువంటి జ్ఞానం, అంటే వేదాలు మనకి 4 చెప్తాయి. అథర్వణ వేదం, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, 4 వేదాలు. ఒక వేదం తెలుసుకుంటే, అంటే సామవేదాన్ని అనే దాన్ని తెలుసుకుంటే సంగీతంలో శిలలను కరిగించవచ్చు, వస్తున్న పరిస్థితులను మార్చవచ్చు, అంత జ్ఞానం ఆ వేదంలో ఉంటుంది. అలా నీ బిడ్డ, పుట్టబోయే బిడ్డ ఒక జ్ఞానం కలిగి ఉన్నవాడై ఉండాలా, 2 వేదాలు చదువుకున్నటువంటి జ్ఞానాన్ని కలిగి ఉండాలా, 3 వేదాలు చదివినటువంటి ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వణ వేదం చదివినటువంటి జ్ఞానాన్ని కలిగి ఉండాలా అని నువ్వు నిర్ణయించుకున్నప్పుడు తల్లిదండ్రులు కొన్ని పద్ధతులు పాటించాలి.
ఉండాలా,
నువ్వు జన్మనిచ్చేది ఒక రామచంద్రుడికి, ఒక శ్రీకృష్ణ పరమాత్మకి, ఒక అరుణాచల రమణ మహర్షి అనే ధ్యాసలో ఉండి నువ్వు లోపలికి పంపిస్తున్నటువంటి ఆహారం దానికి తగ్గట్టుగా ఉంటే పుట్టిన బిడ్డ పుట్టినప్పటి దగ్గర నుంచి ఎదిగేంత వరకు అతనికి అది మూలంగా ఉంటుంది, బీజంగా ఉంటుంది.
హ్మ్. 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 ఓహ్! అంటే చిన్నప్పుడే తల్లిదండ్రులు ఎక్కువగా కేర్ తీసుకోవాలనేది మీ అంటారు. ఓహో!
ఇది
చిన్నప్పటి నుంచి ఆ సిస్టమేటిక్‌గా కొంచెం జీవితాన్ని గాని తీసుకొస్తే. హ్మ్.
తీసుకొస్తే ఇప్పుడు ఈ రోజుల్లో ఇప్పుడు పిల్లలు అనుభవిస్తున్నటువంటి జీవితాలు ఇలా ఉండవు.
హ్మ్. హ్మ్.
అంటే ప్లానింగ్ లేదండి.
హ్మ్.
పిల్లల్ని కనేటప్పుడు తల్లిదండ్రులు ప్లానింగ్ లేదు.
హ్మ్. హ్మ్.
ఒక సుఖం కోసం సంతోషం కోసం పార్టిసిపేట్ చేస్తే పిల్లలు పుడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ పుట్టిన తర్వాత తీసుకెళ్ళి హాస్పిటల్లో డాక్టర్ల చేతుల్లో పెట్టేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు ఏం చెప్పితే అది తినేసి ఈ పుట్టబోయే బిడ్డలు ఆర్టిజం, అంగవైకల్యం, మనోవైకల్యంతో పుడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మనోవైకల్యంతో మ్యాక్సిమం ఇప్పుడున్న వాళ్ళు 80% మనోవైకల్యంతో పుడుతున్నారు. ఎదిగిన తర్వాత చిన్నప్పుడు అల్లరి ఎక్కువ చేస్తున్నారు, చెప్పిన మాట వినట్లేదు, చదువు సరిగా ఎక్కట్లేదు, ఏదో బలవంతంగా తోసి కాలేజీలకి వాటికి పంపిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మొలక సరిగా లేదండి.
హ్మ్.
ప్రారంభమే ఎదుగుదల సరిగా లేనప్పుడు, వంకరగా పెరుగుతున్నప్పుడు దాన్ని మీరు సరిచేయలేరు. మీరు ఆ విత్తనం వేసినప్పుడే శ్రద్ధగా ఇది ఒక యజ్ఞం చేస్తున్నాను, ఒక శ్రీరామచంద్రమూర్తిని కంటున్నాను,
ఒక మంచి 10 మంది ప్రపంచానికి ఉపయోగపడే, ఒక సమాజం ఉపయోగపడే ఒక మంచి పిల్లోడుగా.
సమాజానికి, నా కుటుంబానికి, నా వంశానికి నేను ఒక వారసుడిని ఇస్తున్నాను, లేదా ఒక వారసురాల్ని ఇస్తున్నాను అనే ధ్యాస తల్లిదండ్రులు కోల్పోయారు.
హ్మ్. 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 హ్మ్.
కేవలం జిహ్వాచాపల్యం, నాలికని అదిపి పెట్టలేక అడ్డమైన గడ్డి తినడం వల్ల పిల్లల భవిష్యత్తు పాడవుతుంది.
హ్మ్. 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 యెస్. ఇది పిల్లలు. గుడ్. సో, ఏ వయసులో ఎక్కడ మనకి
అంటే
అంటే వయసు తగ్గట్టుగా ఉంటది. వృద్ధాప్యాన్ని మనిషి యాక్సెప్ట్ చేయట్లా. వ్యతిరేకిస్తున్నాడు.
అవునండి, అవును.
నాకెందుకు యవ్వనాన్ని విచ్చలవిడి పడుతున్నాడు.
యవనాన్ని విచ్చలవిడిగా వాడుతున్నాడు,
వృద్ధాప్యాన్ని
వ్యతిరేకిస్తున్నాడు.
వ్యతిరేకిస్తున్నాడు.
ఏమో వయసు అయిపోతుంది.
వయసు అయిపోయింది ఏడుస్తున్నాడు. యవ్వనంలోనేమో దాన్ని కంట్రోల్ చేయకపోతున్నాడు. ఎట్లా మనిషి బ్యాలెన్సింగ్ తప్పిపోతున్నాడు మనుషులు. ఏంటి కారణాలు ఏంటి?
అంటే అండి సహజంగా
ఆ!
మీ ఎక్స్పీరియన్స్ సార్.
ఆ!
మనకి యవ్వనం,
ఆ! హ్మ్.
బాల్యం
బాల్యము, కౌమారము, యవ్వనము, వృద్ధాప్యం.
హ్మ్. హ్మ్. వృద్ధాప్యం 4. ఆ!
ప్రతి మనిషి జీవితంలో మనకి ఒక ఋతువులు తీసుకుందామండి.
హ్మ్. హ్మ్.
మనకున్న ఋతువులు
హ్మ్.
పండ్ల నుంచి వద్దాం.
వసంతకాలం, శిశిర ఋతువు, వసంత ఋతువు, ఇలా ఋతువులు ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజులోనూ ఈ ఋతువులు మారుతూ ఉంటాయి. అలా 4 నెలలకు ఒకసారి ఋతువు మారటం కాదు, రోజులో ఆ ఋతువు యొక్క ప్రభావం ఉంటుంది.
ఆ! ఓ ప్రతిరోజు. ఆ! హ్మ్.
అంటే
నాయనా పెట్టి ఆన్ చేసామా?
హ్మ్. గురుగారు మీరు రికార్డ్ చేయండి కట్టుకుంటా.
ఉదయం ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు ఒక ఋతువు, 10 గంటల నుంచి 2 గంటల వరకు ఒక ఋతువు, 2 నుంచి మళ్ళీ 4 గంటలు 6 గంటల వరకు ఒక ఋతువు, 6 గంటల నుంచి 10 గంటల వరకు ఒక ఋతువు. ఈ 24 గంటల్ని మళ్ళీ ఋతువులు, ఈ 4 ఋతువులు మళ్ళీ పంచుకుంటూ ఉంటాయి. అందుకని చూడండి, ఎండాకాలం ఎండలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఉదయం 10 గంటలు 12 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఎండాకాలం ఆ ఋతువు, 2 గంటల నుంచి 6 గంటల వరకు ఒక ఋతువు, సాయంత్రం అంతా శిశిర ఋతువే, చల్లగానే ఉంటుంది, తెల్లారే వరకు.
చల్లగానే ఉంటుంది
అలా ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం కౌమారము, బాల్యము, యవ్వనము, వృద్ధాప్యం. వృద్ధాప్యం అంటే కదలలేని స్థితి కదా, రాత్రి అవతుల్లోకి కదలలేని స్థితిలోకి వెళ్ళిపోతాం. కానీ ఇప్పుడు యువత ఎలా ఉన్నారంటే వృద్ధాప్యంలో ఉండవలసిన ప్రభావాన్ని బాల్యంలోకి యవ్వనంలోకి తీసుకొచ్చి సిస్టానికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నాం. అందుకని
నిద్ర సైడ్ నుంచి కానీ ఫుడ్ సైడ్ నుంచి కానీ టైమింగ్ సెన్స్
అంటే ఏ సమయానికి ఏది చేయాలో అది చేస్తేనే ఆ జీవితాన్ని మనం ఆస్వాదించగలుగుతాం.
బాడీ Super super super.
Good గురు గారు, ఇప్పుడు వృద్ధాప్యాన్ని మనిషి ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు? వృద్ధాప్యం వలన మనిషికి ఏంటి, నాకెందుకు ఒక జీవన విధానం హ్యాపీగా ఉండారు మనుషులు, వృద్ధాప్యాన్ని ఎక్స్పెక్టేషన్ చేయట్లేదు మనిషి, దానికి ఎక్కడ కోల్పోతున్నాడు?
వృద్ధాప్యం అనేది చాలా ఉత్కృష్టమైనటువంటి యోగం అండి. అంటే పూర్తిగా పరిణితి చెంది అన్నిటినీ సాధించేసాం, అన్నీ తెలిసేసుకున్నాం. ఆ వచ్చినటువంటి అనుభవంతో జీవితాన్ని సాగించాలి. కానీ ఇప్పుడు వృద్ధాప్యం వస్తుంది అంటే భౌతిక దేహం మీద శ్రద్ధ ఎక్కువైపోయింది.
బాబా నీ ఎంత ఎక్స్పీరియన్స్, 70-80 సంవత్సరాలు హ్యాపీగా ప్రపంచంలో తిరిగేవు, అప్ అండ్ డౌన్స్, లాభ నష్టాలు ఎన్ని చూసావు, చూసి ఓ ఇదే కదా అనుకోవాలి కదా మనిషి, ఎందుకు ఈ కర్మ నాకు వృద్ధాప్యం ఏంటి నాకేంటి అని ఎందుకు మనిషి బాధపడుతున్నాడు?
అంటే ఇప్పుడు రోజుల్లో వృద్ధాప్యం అంటే మరణస్థితి, ప్రాణం పోతుంది, ఈ తెచ్చుకున్నటువంటి ఇన్స్ట్రుమెంట్ను వదిలేసి వెళ్ళిపోవాలి. ఎందుకంటే
తెచ్చుకుని ఖాళీ అయిపోతుంది.
అంటే మనం మన బ్రతుకు మన జీవనం శ్వాస మీద ఆధారపడి ఉంది. అవసరానికి మించి శ్వాసను తీసేసుకుంటున్నాం. ఒక స్థితిస్థులోకి అయిపోయింది, పీల్చుకోవడానికి ఇంకా గాలి లేదు, అంటే ఆయువు తీరిపోయింది, వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు వృద్ధాప్యం అంటే 60 కల్లా జీవితం పూర్తిగా కోల్పోతున్నాం, ఇంకేమీ లేదు, వెళ్ళిపోవాలి, చనిపోతామేమని భయం. ఇప్పుడు అంటే వృద్ధుడుగా మారిపోయి శ్వాసలు తీసుకోవడానికి అంటే నూకలు చెల్లిపోయి వెళ్ళిపోతున్నాం కాబట్టి భయం. అదే నియమబద్ధమైనటువంటి జీవితాన్ని అంటే బాల్యం, చిన్న వయసులో పుట్టినప్పుడు బాల్యం వచ్చేంత వరకు, యవ్వనం వచ్చేంత వరకు ఏది ఎప్పుడు చూడాలో అప్పుడు చూసుంటే వృద్ధాప్యం అనేది ఆనందకరంగా ఉంటుంది.
ఓ
సెల్ ఫోన్ ప్రతిదాన్ని ముందే చూపించేస్తుంది, మొత్తం చూసేస్తున్నాం. తినేది కూడా తల్లిదండ్రులు ప్రేమతో ఎక్కువ పెట్టేస్తున్నారు, పిల్లలు ఆకలితో ఎక్కువ తినేస్తున్నారు. అకౌంట్ ఖాళీ అయిపోయింది, తినేసేదంతా ముందు తినేస్తున్నాం, అవసరానికి మించి
చూడాల్సినంత చిన్న వయసులో ఎక్కువ చూసేస్తున్నాం.
అయిపోయింది. వెళ్ళిపోవాలిగా మరి, మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావాలి. మళ్ళీ రావాలనే ధ్యాస కరెక్ట్గా ఉంటే ఎంత వాడుకోవాలో అంతే వాడుకుంటే ప్రయాణం సాఫీగా సుఖమయంగా ఉంటుంది. అందుకని భయం వేస్తుంది వృద్ధాప్యం.
వృద్ధాప్యాన్ని మనిషి అధిగమించాలంటే ఏమి సిస్టమ్ ఏం చేయాలి గురుగారు?
అష్టాంగ యోగం మనకి అద్భుతమైనటువంటి సూత్రాలు చెప్తుందండి. యమ, నియమ, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి.
సమాధి.
వీటిల్ని ఎవరైతే అనుసంధానం చేసుకుంటారో, అంటే చిన్నప్పటి నుంచి ఏదో ఇప్పుడు ఇప్పుడు మొదలు పెట్టాం కదా, బాల్యం నుంచి వాళ్ళు జీవితంలో భయపడక్కర్లేదు, వృద్ధాప్యాన్ని ఆనందమయం చేసుకోవచ్చు. ఆనందం ఇంకా చివరిలో అంటే మనం అన్నమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, మనోమయ, ఆనందమయ. ఈ ఆనందం కోసం పాకులాడుతున్నాం, అన్నమయం దగ్గర ఆగిపోతున్నాం. అంటే తినేదాని మీదే శ్రద్ధ ఎక్కువ ఉంది. మనం ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం అనే విచక్షణ కోల్పోయి తినేస్తున్నాం.
ఓ
అన్నమయం ఎప్పుడైతే పాడైందో ప్రాణమయం చెడిపోతుంది. ప్రాణం ఎప్పుడైతే చెడిపోయిందో మనోమయం చెడిపోతుంది. మనోమయం చెడిపోయిన తర్వాత విజ్ఞానాన్ని కోల్పోతుంది, ఆనందాన్ని పొందలేకపోతుంది. ఈ అన్నమే మనకి శక్తినిస్తుంది.
ఎస్,
ఆ శక్తివంతమైనటువంటి అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంగా సాత్వికంగా తీసుకున్నప్పుడే ఆనందాన్ని,
కరెక్ట్. మితిగా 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 ఇంత.
ఎంత అవసరం అంతే. బ్రతకటం కోసం మాత్రమే ఆహారం, ఆహారం కోసం బ్రతకట్లేదు.
గుడ్
అందరూ ఎలా ఉన్నారంటే తినడం కోసమే బ్రతుకుతున్నాం అన్నట్టు తింటున్నారు.
గుడ్, thank you గురుగారు, thank you. Hi friends, ఈరోజు మేము చిలుకూరు బాలాజీ గురుగారిని తీసుకొని అక్కడికి వెళ్ళి చెట్ల మధ్యన అరిటాకులు భోంచేయడానికి కోసం మేము రెడీ వెళ్తున్నాము. చిలుకూరు బాలాజీ దారిలో ఉంటూ హ్యాపీగా మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అనమాట. మంచి మంచి మాటలన్నీ. ఏమైపోయింది గురుగారు, నిన్న చూస్తే టీవీ చూస్తే చిన్నవాళ్ళు ఎవరు ఫ్యామిలీ సరదా జోకులు వేసుకుంటుంటే 3 లక్షల మంది 4 లక్షల మంది చూస్తున్నారు. అంటే అయ్యో నేను ఎందుకు ఇంతమంది చూశారని చూస్తే ఏం లేదు, ఏదో ఆ కబుర్లు ఈ కబుర్లు. ఒక మంచి మాట, మరి ఇలా మంచి తినండి, ఇలా మంచిగా ఉండండి, కొంచెం కటాయానికి పడుకోండి, పెందలాడి పడుకొని తెల్లారుజాము లేచి కొంచెం పొద్దున్న సూర్యుడి ఉదయించే టయానికి నువ్వు లేచి కొంచెం నీ ఎక్సర్సైజ్, సూర్య నమస్కారం, ప్రాణాయామం కొంచెం జస్ట్ 1 అవర్. ఎందుకంటే పుట్టిన కాడి మరణించేదాకా ఈ దేహం కదా మనసుడు వచ్చేది, అన్నిటికీ ఉపయోగకరమైంది ఈ దేహం.
అవును,
పెళ్లి చేసుకోవాలన్నా, పిల్లలు కావాలన్నా, జాబులు చేయాలి, అన్నిటికీ ఉపయోగకరం. దీనికోసం 1 hour morning, evening 1 hour time కేటాయించుకొని ఎక్సర్సైజ్, దాని తగ్గ ఫుడ్, ఆహారాలు తీసుకుని ఉంటే మీ జీవితం చాలా బాగుంటుంది. అంటే ఇది ఊరు చూడట్లే, చూడాల్సింది మనకి చూడమని సబ్స్క్రైబ్ చేయమని మనం చెప్పట్లేదు.
మీరు గట్టిగా గట్టిగా అంటే
ఏంటంటే ఇలాంటి చూస్తే ఎప్పుడన్నా ఇబ్బందికరమైనప్పుడు ఇలాంటి చిట్కాలు వాడుకుంటే జీవితాన్ని పనికి వస్తాయి అనే ఉద్దేశమే తప్ప మనకేమి ప్రపంచాన్ని మార్చి వదిలేసేద్దామని మనం ఏదో వాళ్ళ మీద రుద్దట్లేదు విషయాలు.
అంటే ఒకటి బాధేస్తుందండి, ఒక మంచి విషయం చెప్తున్నప్పుడు ఇది అంటే మీకు సత్యవాది లోక విరోధి, యథార్థవాది లోక విరోధి,
ఎస్, అబ్బాబ్బా
అంటే
డైలాగ్ బాగుంది, డైలాగ్ బాగుంది. సత్యవాది
లోక విరోధి. ఆ వీడియోలు ఎక్కువ చూడరు.
చూడరు.
పరమేష్
భయం సత్యాన్ని పక్కకు మాట్లాడాలంటే, పసి సత్యం వినాలన్నా, సత్యం చూడాలన్నా, సత్యం మాట్లాడాలన్నా ధైర్యం కావాలి.
హలో హలో చెప్పమ్మా. మళ్ళీ ఇప్పుడే సెంట్లో ఇంట్లో ఉండండి, తర్వాత చేస్తా.
ధైర్యం కావాలి, చాలా ధైర్యం, లోపల ధైర్యం ఉంటే తప్ప సత్యం మాట్లాడరు.
అంటే వ్యసనాలు దూరం అవుతాయన్న భయం.
మీకు ఆయుర్వేదంలో ఒక ఉంటుందండి, హితము రమ్యము కాదు, రమ్యము హితం కాదు. షుగర్ పేషెంట్కి స్వీటు హితం కాదు, రమ్యంగా ఉంటుంది, తీయగా ఉంటుంది.
ఓ
కాకరకాయ చేదుగా ఉంటుంది, అది హితాన్ని ఇస్తుంది.
ఇది మంచి ఇచ్చుద్ది.
హితం ఇచ్చున్నది రమ్యం కాదు, తీయగా ఉండదు, అది చేదుగా ఉంటుంది.
అబ్బాబ్బాబ్బా.
అందుకని హితము రమ్యము కాదు, రమ్యము మిఠాయి ఉండ రమ్యంగా ఉంటుంది, హితం కాదు, ఆరోగ్యానికి మంచిది కాదు,
దీనిలోనే ఇది ఒక్క పాయింటే చాలు జ్ఞానానికి.
ఎస్, నీ కాకరకాయ జ్యూస్ తాగితే నీ ఆరోగ్యంగా ఉంటుంది, కానీ తాగేటప్పుడు చేదుగా ఉంటుంది.
చేదుగా ఉంటుంది,
అదే పుల్లారెడ్డి స్వీటు, ఎల్లారెడ్డి స్వీటు దేనిమనండి
రమ్యంగా ఉంటుంది, హితం కాదు.
సమ్మగా వస్తుంది.
కమ్మగా ఉంటుంది. అలాగే నా మిత్రులు ఏమైపోయిన ప్రపంచం ఏమైపోయిందంటే ఆ క్షణం ఆ తృప్తి కోసం క్షణం కోసమే మనుషులు జీవిస్తున్నారు తప్ప మన జీవితం ముందుగా వెళ్తే ఒక బేస్మెంట్గా మనం వెళ్తే ఎలా ఉండొచ్చు అనేది సిస్టమేటిక్ కోల్పోయారు.
లాంగ్ రన్ అవ్వట్లేదండి, షార్ట్ సింపుల్, త్వరగా అయిపోవాలి
అందుకని సరే చూసేవాళ్ళు చూడండి, చూడని వాళ్ళు మనకు అవసరం లేదు.
కాదండి. అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడానికి వస్తారు, అది చాలా ప్రమాదం.
లాస్ట్లో డాక్టర్ దగ్గరికి వచ్చేసి అయ్యా కాపాడండి అయ్యా నన్నే కాపాడండి, ఏం కాపాడతారు వాళ్ళు మటుకు పాపం. లక్ష లక్షల హాస్పిటల్లో పోస్తున్నారు తప్ప కోట్లు.
కోట్లు కోట్లు పోసినా తీసుకురాలేంది ఆయు.
ఆయు ఆరోగ్యం.
ఆ ఆయు ఉన్నప్పుడు అవసరానికి తగ్గట్టుగా తింటే కలకాలం చిరకాలం భగవంతుడు నిర్దేశించినంత కాలం ఎలాంటి అవకతవకలు లేకుండా ఆరోగ్యంగా బ్రతకచ్చు.
పదార్థంలో ఆనందం ఉందని తింటుంటారండి. ఏమో ఇప్పుడు నువ్వు బిర్యానీ తింటావు, చికెన్ బిర్యానీ, ఏంటంటే ఆనందం. ఐస్ క్రీమ్ ఆనందం. ఆనందం అనేది పదార్థం పదార్థానికి మారిపోతుందా? ఐస్ క్రీమ్లో ఆనందం ఉందా? అయితే ఐస్ క్రీమ్ తింటూ బతికేయచ్చుగా.
బతికేసుగా
కాదు, బిర్యానీలో ఉంది. బిర్యానీ తింటే ఆనందం ఉందా? ఓకే. బిర్యానీ తింటూ ఉంటే మొహం ఒత్తుతుంది. అంటే ఆనందం బిర్యానీలోనూ లేదు, ఐస్ క్రీమ్లోనూ లేదు.
ఐస్ క్రీమ్లో లేదు.
మరి ఎక్కడుంది? మీకు చిన్నప్పుడు మనం రెండో తరగతిలో మూడో తరగతిలోనూ కాకి మీద ఒక పాట ఉంటుంది, కుండలో నీళ్లు అడుక్కుని ఒక్కొక్క రాయి తెచ్చి వేస్తే నీరు పైకి వస్తుంది అంటారు కదా.
నీళ్ళు పైకి వస్తుందని పాఠాలు చెప్పేవాళ్ళు.
అంటే ఆనందము అనేటువంటి సౌరు అడుగంటుంది, కింద ఉంది మూలాధారం దగ్గర. దాన్ని పైకి లేపడం కోసం చెత్త వేస్తున్నాం, ఐస్ క్రీమ్ అనే చెత్త వేస్తున్నాం. వేసిన తర్వాత కొంత పైకి వచ్చింది, ఐస్ క్రీమ్ కరిగిపోగానే మళ్ళీ కింద దిగిపోయింది. బిర్యానీ అనే చెత్త వేస్తున్నాం, కొంచెం పైకి వచ్చింది, మళ్ళీ బిర్యానీ అరిగిపోయిన తర్వాత కిందకి వెళ్ళిపోయింది. శాశ్వతమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేది ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక సాధన.
కప్ప.
ధ్యానం అనేటువంటి పదార్థ ద్రవాన్ని, రాయిని కిందకేస్తే ఆనందం పైకి వస్తుంది.
Good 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 good. అంటే ఇదేంటంటే ఆత్మ పైన ఇన్నర్ ట్రావెల్స్ ఇవన్నీ ఏంటంటే చూస్తానికి
బరువుగా, భయంగా.
అట్మాస్ఫియర్గా ఒక ఏదో ఎలాంటిదంటే ఒక ఉప్పు పడవ చూస్తుంటే, ఒక ఉప్పు పడవ అందంగా చూస్తుంటే మెరుతూ ఉంటుంది.
మీరు అవును,
కానీ అది దానిలో ఎక్కితే మన గమ్యం చేరుతామా? సముద్రంలో కరిగిపోతుంది, పోయి కొంత పోయేది కరిగిపోతుంది.
అంతే చవరంగా కరిగిపోద్ది, కరిగిపోద్ది
ఇట్లా భౌతిక ప్రపంచమైన విషయాలన్నీ చూడటానికి కళ్ళకి వంపు సొంపుగా ఉంటాయి, కానీ నీ జీవితాన్ని ట్రావెల్ చేసే కాదు అవన్నీ.
కాదు.
ఎస్, చూడటానికి కొంచెం కఠినంగా ఉండగాని ఈ చెక్క పడవ దానిలో అందసందాలు లేకపోయినా కానీ నువ్వు సూక్ష్మంగా తీసుకెళ్ళేది ఇది ఆత్మ పయనం అనేది. భౌతిక ప్రపంచం అనేది మా దృష్టిలో ఒక ఉప్పు పడవ లాంటిది.
అవునండి, అవును,
చెక్క పడవ ఆత్మస్థితికి సంబంధించింది.
అవును,
చూడటానికి ఆకర్షంగా అందంగా ఉండదు, కానీ నువ్వు గమ్యాన్ని చేర్చుద్ది. చూడటానికి అన్నీ ఉంటాయి కానీ గమ్యం చేరదు.
అదే
ఏది మనిషికి ఇంపార్టెంట్ అనేది మనం వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి.
తెలుసుకోవాలి. అది జ్ఞానం రావాలి. ఆ జ్ఞానం రావాలంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి, సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి.
ఏమన్నా చెప్పాడు దగ్గరే అవసరం లేదుగా.
ఏ అవసరం తెచ్చాను అన్నాడు. అవసరం లేదు.
నమస్తే గురుగారు, నా పేరు మైనా వెంకటేష్.
అమ్మా,
మీకు ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలోకి ఎందుకు రావాలనిపించింది గురుగారు?
నేను కూడా పుట్టిన వాతావరణం లేకపోతే నేను పెరిగిన వాతావరణం నన్ను మన రామలక్ష్మణ్ మాస్టర్ ఎలా అయితే జీవితంలో ఒక లక్ష్యం కోసం చెన్నై వెళ్ళారు, అలాగే నేను కూడా ఒక లక్ష్యం కోసం హైదరాబాద్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు ఆధ్యాత్మిక రంగం వైపు ఒక చిన్న అడుగు వేసేలా చేసింది. మనకి మహేష్ బాబు సినిమా ఉంటుంది, నేను వ్యవసాయం చేయొచ్చా తాత అంటే ఒక్కసారి కాలు పెట్టు, భూమి తల్లే నిన్ను లాక్కుంటుంది అన్నట్టు ఒక్క అడుగు ప్రకృతి వైపు వేస్తే ప్రకృతి 100 అడుగులు మన వైపు వేసి పూర్తిగా ఆక్రమించుకుంటుంది.
ఎస్.
నేను ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, నేను ఉన్నటువంటి స్థితి ఉన్నతంగా కనపడాలి, అందరూ మనం అందరిలోనూ గుర్తింపు తెచ్చుకోవాలి, ఒక నటుడిగా మంచి విజయాన్ని సాధించాలని తపనతో ఎంతో ప్రయత్నం చేశారు.
ఓ ఫస్ట్ మీరు ఆర్టిస్ట్గా.
ఆర్టిస్ట్గా ఎక్కడ గుర్తింపు అంటే పోటీ ఎక్కువ ఉంది, కాంపిటీషన్ ఎక్కువ ఉంది. హైదరాబాద్ ఎప్పుడైతే పరిశ్రమ షిఫ్ట్ అయిందో ప్రయాణం సులువుగా ఉంది కాబట్టి ఎక్కువ పోటీ ఎక్కువ ఉంది. మనకి గుర్తింపు రావాలంటే సంథింగ్ స్పెషల్ మన దగ్గర ఏదో ఉండాలి. అందుకని దానికి దోహదం చేసింది సాధన, మెడిటేషన్, ధ్యానం. నాలో ఏముంది దాన్ని నేను మెరుగుపరిస్తే 10 మంది నన్ను గుర్తిస్తారు. ఒక నటుడిగా ఒక సినిమా ఆఫీస్కి వెళ్ళి ఫోటో ఇస్తే క్యారెక్టర్ వస్తుంది. ఎన్ని ఫోటోలు ఇచ్చినా ఎన్నో కొన్ని వందల ఫోటోలు ప్రింట్లు వేయించడం, ఆఫీసుల చుట్టూ ఇవ్వటం, తిరగటం, ఏదో వాళ్ళు పెట్టే టెస్టులు చేయటం, అవకాశం వస్తే చేయటం, సంథింగ్ ఏదో ఉండాలి.
యాపిల్ డ్యూటీ ఇవ్వటం, తిరగటం,
ఆ సంథింగ్ సాధించిన తర్వాత ఇప్పుడు ఆ వినాయక్ గారు, డైరెక్టర్ మారుతి గారు, ఇలా వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న విషయాలు తెలియని విషయాలు వస్తే ఏంటి ఏం చేయమంటారు గురుగారు అనే స్థితికి తీసుకొచ్చి కూర్చోబెట్టారు.
ఎస్, వాళ్ళ దగ్గరికి ఆఫీస్లో ఒక ఆర్టిస్ట్గా తిరిగిన మనిషి వాళ్ళే గురుగారు అని
<laughs>
చూసుకో మైనా బ్రో చూడండి మనం, ఎందుకంటే అలాగా ఉన్న మనిషి మన అంటే ఆయన అప్పుడు మనిషి అదే మనిషి, అదే చేతులు, అదే కాళ్ళు, అయ్యే బాడీ, కానీ ఏం మారింది అక్కడ? మన స్థితిగతులు సాధన మార్చారు.
సాధన సాధన మార్చారు.
సాధన మార్చి సాధారణంగా ఆర్టిస్ట్గా అనుకున్నారు. ఆర్టిస్ట్ అంటే ఆఫీసర్ అనగానే ఆ కూర్చోవయా, సిల్లు ఇచ్చి వెళ్ళవయా అంటారు సాధారణంగా మనుషులు. అంటే మేము అనుభవం పడ్డాం కాబట్టి చెబుతున్నాం.
అదే
అదే అలాంటి వాళ్ళు గురువు అనే పిలవసుకోవటం అంటే డబ్బులు సంపాదించినందువల్లనే అంత చాలామంది క్రెడిట్ వస్తుంది అనుకోవడం కంటే కూడా
అది అశాశ్వతం అండి, శాశ్వతమైనటువంటిది కాదు
ఎస్ పేరు వలన డబ్బుల వలన క్రెడిట్ కాదు ఇది.
అది.
అది ఏంటంటే సముద్రంలో అల్లలాంటిది వచ్చిపోతూ ఉంటుంది. 10 మందికి ఉపయోగకరంగా ఉండ జీవితమే ఉండా లేకపోయినా కానీ గొప్ప గురువులు ఈరోజు బుద్ధుడు, జీసస్, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస వీళ్ళందరి గురించి మనం చెప్పుకుంటున్నామంటే, రాముడు, కృష్ణుడు వీళ్ళందరి గురించి మనం గొప్ప గురువులను చెప్పుకుంటున్నామంటే
నిజంగా నేను
అందరి కోసం బతికిన వాడు నిజమైన బతుకు అనేది మన ఆదిత్య గారు సూర్య ఉపాసకులు మనకు చెప్పారనమాట. అంటే 10 మందికి ఉపయోగకరంగా జీవించాలి అనేది. మేము కూడా తొందరలో గురుగారు మా చన్ను ఫైట్ మాస్టర్గా వస్తున్నారు.
సో
తొందరలో 2-3 సంవత్సరాలు అడుగు పగ్గాలు అప్పగిచ్చి
పూర్తిగా ఆధ్యాత్మిక ప్రయాణం.
ఆధునిక ప్రయాణంలో విలేజీకి కాలినడకతోటి వెళుతూ చాలామంది, ఎందుకంటే రైతులు అందరూ కూడా మా కర్మ ఈ పొలం పని చేసుకుంటున్నామని వాళ్ళు అసలు తన వాల్యుయేషన్ తెలియట్లా.
అదే అదే
నాయన డబ్బు వల్ల వాళ్ళని కోటేశ్వరుని మేము అందరం చూసాము, ఎవరు ఆనందంగా లేరు, వాళ్ళ కష్టాలు ఎంత చెట్టుకి అంత గాలి అని ఎవరు గోడల్లో వాళ్ళు ఉన్నారు.
లేరు లేరు.
మీకు ఈ భూమిలో పని చేసుకోవటం మీరు అంత అదృష్టంగా భావించండి, ఎంత ఆనందంగా భావించండి, మీ కర్మ కాదు ఇది అని ప్రతి విలేజెస్లో అన్నదమ్ములు మరియు చిన్న చిన్న దానికి గొడవలో పడిపోయి చిన్న ఆస్తుల దగ్గర
చిన్న చిన్న విషయాలు, అక్కర్లేని విషయాలకి
ఒక తల్లిపాలు తాగి ఒకే తల్లిపాలు ఇద్దరు తాగి పెద్ద రీతి మీసాల గడ్డలు ఇచ్చిన తర్వాత నువ్వు నేను అహంకారంతో కొట్టుకొని మెట్లాడుతున్న ప్రేక్షకుడు ఏముంటుంది అన్న ఏదో మనకు తెలిసింది ఉడత భక్తి.
అహంకారంతో. లేదండి, అంటే పుడమి తల్లిని చిలకడం ద్వారా, అంటే మజ్జిగని చిలకడం ద్వారా వెన్నొస్తున్నట్టు పుడమి తల్లిని చిలకడం ద్వారా బంగారం పడుతుంది, రత్నాలు పండుతాయి. అందుకని వ్యవసాయం భారతదేశం యొక్క ప్రధాన యొక్క వనరు, ఆర్థిక వనరు. ఈ వ్యవసాయాన్ని ఈరోజు మనం పాడు చేసేస్తున్నాం. రైతులకు అండగా లేము. రైతులకు కూడా ఈ పురుగు మందులు ఎక్కువ చెప్పేసి అమ్మని
ఎక్కువ పంట కావాలని
హత్య చేస్తున్నాం. అందుకని రైతు ఆత్మహత్య చేసుకునే స్థితికి వెళ్తున్నాడు. ఎరువులు వాడి పురుగు మందులు పెట్టి అమ్మని హత్య చేస్తున్నాడు.
న్యాచురల్ సహజంగా స్థితిని కోల్పోతున్నాం, సహజత్యం.
సహజత్వాన్ని కోల్పోతుంది. మీరు ఆ అవేర్నెస్ రైతుల్లో తీసుకురావాలి. మీ వెంట మేము ఉన్నామనే ధైర్యాన్ని మీరు ఇవ్వాలి తిరిగి. అది మళ్ళీ భారతదేశానికి వెన్నెముక అవుతుంది.
చక్కరే వస్తున్నాం అంటే హలో ఏంటి వస్తున్నాం, ఏంటి ఏమిస్తున్నావా?
మళ్ళీ.
ఏమిచ్చా ఇప్పుడు ఎంత ఏమిచ్చా? 10?